హాయ్ ఫ్రెండ్స్, ఇది మాలకొండలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఈ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఈ మాలకొండ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఒక విశిష్టమైనటువంటి ప్రత్యేకత ఏమిటంటే ఒక పెద్ద కొండరాయండి. చూడండి, ఈ పెద్ద కొండ ఎలా గాలిలో తేలుతున్నట్టుగా, గాలిలో ఊగులాడుతున్నట్టుగా, ఊయల కట్టి ఊగులాడుతున్నట్లుగా కేవలం ఈ కొండ ఉంటుందండి. కింద ఎటువంటి సపోర్ట్ ఉండదు. మధ్యలో ఒకే ఒక చిన్న రాయి మీద, చిన్న రాతి మీద మాత్రమే ఈ కొండ మొత్తం ఆధారపడి ఉందండి. ఇది పెద్ద సుమారు ఒక 40 అంకణముల స్థలంలో ఉన్నటువంటి ఈ పెద్ద ఒక 50 అంకణములు 100 అంకణములటువంటి స్థలంలో ఉన్నటువంటి ఈ కొండ కేవలం ఒకే ఒక చిన్న రాయి మీద ఆధారపడి ఉందండి. పెద్ద కొండ ఇది. ఈ కొండపైన మళ్ళీ ఒక మారేడు వృక్షం ఒకటి ఉందండి, గమనించండి. ఇది ఇక్కడ ప్రత్యేకత అండి. చూడండి, ఇది మాలకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా వల్లేటివారిపాలెం మండలంలోని శ్రీ మాలకొండ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. దీన్ని శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి అని కూడా పిలుస్తారు.